Welcome to ARK Telugu news. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలోని రుషికొండను తొలచి అక్కడ కట్టుకున్న రాజకోటపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో రుషికొండ భవనం గురించి కొన్ని వివరాలను తెలియజేస్తాను. అసలు ఈ రుషికొండపై మొత్తం 7 బ్లాకులలో దగదగ మెరుపులతో అట్టహాసంగా ఒక ప్యాలెస్ను జగన్ గారు నిర్మించారు. మొదటి బ్లాకు పేరు వేంగి 1A. ఈ బ్లాక్లో సెక్యూరిటీ బ్యాక్ ఆఫీస్ను నిర్మించారు. వేంగి 2B black. ఈ బ్లాక్లో అతిథి గదులు, సమావేశ మందిరాలు నిర్మించడం అనేది జరిగింది. మూడవ బ్లాకు కళింగ బ్లాక్. ఇక్కడ రిసెప్షన్, వెయిటింగ్ హాల్, సమావేశ మందిరాలు నిర్మించడం అనేది జరిగింది. నాలుగవ block Gajapati block. House keeping, cafeteria, business centre మొదలగునవి ఈ బ్లాక్లో నిర్మించారు. 5, 6, 7 బ్లాక్లు విజయనగర 1, 2, 3 బ్లాకులుగా నామకరణం చేశారు. విజయనగర 1 బ్లాక్ జగన్ భారతీయుల కోసం నిర్మించుకున్నారు. విజయనగర 2 బ్లాకు జగన్ పెద్ద కుమార్తె కోసం, విజయనగర 3 బ్లాకు జగన్ చిన్న కుమార్తె కోసం నిర్మించినట్లు తెలియవచ్చింది. ఇది ఒక భవనం అనడం కంటే ఒక రాజసౌధం అనడమే మేలు. రాజసౌధంలో ఇంటీరియర్స్కి చేసిన ఖర్చు 19.5 కోట్లు. రాజసౌధంలో ఏ గోడకు ఏ చిత్రం అతికించాలి, ఏ మూలన ఏ కళాఖండం పెట్టాలనే దానిపై ప్రత్యేక డిజైన్ చేయించి మరీ చేశారు. ఫ్లోరింగ్ను చూస్తే తళుక్కుమనిపించేలా ఈ ఫ్లోరింగ్ ఉంటుంది. ఫ్లోరింగ్ ఇటాలియన్ మార్బుల్ వాడారు. రుషికొండ ప్యాలెస్లో సీలింగ్ మిలమిలా మెరిసిపోతూ ఉంటుంది. సీలింగ్ మొత్తం శాండియర్లతో నిండిపోయింది. ఒక్కో శాండియర్ల ధర 15 లక్షలు. జగన్ నివాసం ఉండాలనుకున్న ఈ బ్లాక్లో మొత్తం 7 శాండియర్లు ఉన్నాయి. ఇదే బ్లాక్లో జగన్ వాడుకోవడానికి టాయిలెట్ కమోడ్ ధర 13.5 లక్షలు. ఇలాంటివి కమోడ్లు ఈ నివాసంలో 3 బిగించారు. బాత్రూంలో బిగించిన కమోడ్ల ధర 6 లక్షలు మాత్రమే. కరెంటు, నీటి సరఫరా, సీనరేజీ సౌకర్యాల కోసం చేసిన ఖర్చు అక్షరాల 28 కోట్లు మాత్రమే. ఈ ప్యాలెస్లో సోఫాలు, బల్లలు, కుర్చీలు, టేబుల్స్ అంటే ఫర్నిచర్ కోసం చేసిన ఖర్చు 14 కోట్లు. ఈ ప్యాలెస్లో సెంట్రలైజ్డ్ ఏసీ ఉంటుంది. కానీ ఏసీ పక్కన, ప్రతి ఏసీ పక్కన ఒక అద్భుతమైన ఫ్యాన్ కూడా ఉంటుంది. ఈ ఫ్యాన్ ధర 3 లక్షల రూపాయలు మాత్రమే. మొత్తం పదుల సంఖ్యలో ఫ్యాన్స్ ఈ భవనంలో ఉన్నాయి. గార్డెన్ కోసం 22 కోట్లు మాత్రమే ఖర్చు చేసినట్లు తెలుస్తుంది. ఇంటికి ఏ వైపున ఏ చెట్టు ఉండాలి, ఎక్కడెక్కడ ఖరీదైన లైట్లు పెట్టాలి, ఖరీదైన మొక్కలను నాటించి విలాసవంతంగా తీర్చిదిద్దడానికి అయిన ఖర్చు 22 కోట్లు మాత్రమే. నీటి సరఫరా కోసం 100 లీటర్ల డొమెస్టిక్ సంపు, 150 లీటర్ల fire sump, 100 KLD sewage treatment plant ఒకటి నిర్మించారు. ఇది వ్యర్థ జలాల శుద్ధి కోసం ఉపయోగించడానికి ఈ ప్లాంట్ను నిర్మించారు. విద్యుత్ కోసం కంటైనర్ సబ్ స్టేషన్, ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థ, 1000 kVA ట్రాన్స్ఫార్మర్లు, 1010 kVA సామర్థ్యం కలిగిన 3 హై క్వాలిటీ జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చెబుతూ పోతుంటే చాలా ఉన్నాయి. కానీ ఈ ఖర్చంతా ప్రజా ధనంతో జరిగిందని ప్రభుత్వ ఉద్యోగులు, కూలీలకు కూడా ప్రజాధనం నుంచే చెల్లించినట్లు ఆధారాలున్నాయి. 500 కోట్లు ఖర్చు చేసి ఇంత విలాసవంతమైన ప్యాలెస్ను కట్టుకోవడం అనేది తప్పు. ప్యాలెస్ కట్టడం తప్పు అనడం లేదు, కానీ 100 కోట్లతోనో 150 కోట్లతోనో కట్టుకుని మిగిలిన సొమ్మును 26 జిల్లాలను విడదీశారు. కాబట్టి 26 జిల్లాలలో కలెక్టర్, డీజీపీ, మిగిలిన ఆఫీసులు ఏవి లేవు కాబట్టి ఆ ఆఫీసుల నిమిత్తం అద్దెల్లో ఉంటున్నారు. కాబట్టి ఈ 26 జిల్లాలకు 10 కోట్ల చొప్పున ఇచ్చి ఉంటే చాలా వరకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తయ్యేవని కదా. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అనేది తప్పు అని చెప్పడం జరుగుతుంది. మొదట్లో ఈ భవనం గురించి ysrcp వారు ఈ ప్యాలెస్ పర్యాటకుల కోసమని అబద్ధం చెప్పారు. ఆ తర్వాత అప్పటి పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా ముఖ్యమంత్రి నివాసం కోసం త్రిసభ్య కమిటీ రుషికొండ ప్యాలెస్ని ఎంపిక చేసిందని మరో అబద్ధం చెప్పారు. ఇప్పుడేమో అది ప్రభుత్వ భవనం అని మరో అబద్ధం చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రజలందరూ 500 కోట్లు ప్రజాధనం ఖర్చు చేసి ప్యాలెస్ను కట్టడం తప్పు అని తీర్పిచ్చారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది.